Hi friends, good morning. V3 channel తరఫున అందరికీ స్వాగతం, సుస్వాగతం. చూస్తున్నారు కదా, సరికొత్త ఆలయంతో మీ ముందున్నాను, మీ శోభాని. ఈరోజు మీకు మరొక కొత్త ఆలయాన్ని చూపించాలనుకుంటున్నానండి. హైదరాబాద్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బోడుప్పల్లో చాలా ఫేమస్ టెంపుల్ అండి, నిమిషాంబిక అమ్మవారి టెంపుల్. ఈ ఆలయం గురించి చాలామంది తెలిసే ఉంటుందండి, తెలియని వారి కోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అండి, చాలా ఫేమస్ టెంపుల్. ఈ మధ్యలో చాలా ఫేమస్ అయిందండి ఈ టెంపుల్. నేను ఈ ఆలయాన్ని చాలా రోజుల కిందే వెళ్దాం అనుకున్నానండి. ఏదో అమ్మవారి దయ వల్ల ఈరోజు నాకు కుదిరింది. దర్శనం చాలా బాగా అయ్యిందండి. చూస్తున్నారుగా, చాలా పబ్లిక్ ఉండింది. ఈ ఆలయ సమయాలండి 5:30 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 2 o'clock open చేస్తారంట అండి. 2 నుండి 5 వరకు ఉంటుంది. మాకు తెలియక మేము ఇంట్లో నుంచి 11:30కి వెళ్ళామండి. అప్పుడప్పుడే ప్లాన్ చేసుకుని వెళ్ళాము. నేను వెళ్ళిన ఒక్క నిమిషం ముందే ఆలయం క్లోజ్ చేయబడింది. మాకు దర్శనం కాలేదండి. మేము వెయిట్ చేయాల్సి వచ్చింది చాలాసేపు. మాతో పాటు చాలామంది కూడా అలాగే కూర్చున్నారు. మార్నింగ్ 12:30 ముందు అయితే చాలామంది ఉన్నారండి. మేము చూస్తున్నాము. ఎందుకంటే ఆ 12:30 టైంలో చాలామంది 108 ప్రదక్షిణలు చేయడానికనే అక్కడ చాలామంది తిరుగుతూ ఉన్నారన్నమాట. అనిపించింది చాలా ఎక్కువగా రష్ ఉందని. సరే ఏం చేద్దాం, తప్పదు కదండి, ఇంకా వెయిట్ చేయాలి. అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళాలి కదా, అందుకని మేము 2 వరకు వెయిట్ చేద్దామని కూర్చున్నామండి. ఈ ఆలయ చరిత్ర 2006వ సంవత్సరంలో ఈ గుడి కట్టబడడం జరిగిందండి. అప్పటి నుంచి పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. ఇక్కడ ఏంటి విశేషత అంటే, నిమిషాంబిక అన్నారు కదండి అమ్మవారి పేరు. నిమిషంలో ఏ కోరిక కోరుకున్నా కానీ వెంటనే తీరుతుంది అని ఇక్కడ అందరి ప్రగాఢ విశ్వాసము. అంతేకాదండి, ఒక్క నిమిషంలో కోరుకున్న కోరిక అప్పుడప్పుడే మనకు తీరుతుందని చెప్తున్నారు. లేదు అంటే 21 రోజుల లోపల ఈ కోరిక తీరిపోతుంది అని ప్రతి ఒక్క భక్తులు అక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పడం జరిగిందండి. మొదటిసారి వచ్చిన వాళ్ళు ఇక్కడ 16 ప్రదక్షిణలు చేయాలండి. ఫస్ట్ అమ్మవారి టెంపుల్ లోపలే ప్రదక్షిణ చేయడం జరిగేదట. ఇప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి అక్కడ, కాబట్టి గుడి చుట్టుముట్టు బయట నుంచి ప్రదక్షిణలు చేస్తున్నారు అందరూ. మొదటిసారి వచ్చిన వాళ్ళు 16 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళు 108 ప్రదక్షిణలు చేస్తున్నారండి. ఇక్కడ
లోపల ఇక్కడ ధ్వజస్తంభం ఉందండి. ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక్క నిమిషంలో అమ్మవారికి
అమ్మవారికి చెప్పుకోవాలి. ఆ కోరిక మాత్రం 21 రోజుల లోపల తీరిపోతుందండి. ఇది ప్రగాఢ విశ్వాసం అందరిది.
కోరిక తీరిన తర్వాత చెప్పాను కదా, దాంతోపాటు వడి బియ్యం కూడా చాలామంది పోయాలట, అంటే పోస్తున్నారు కూడా.
108 ప్రదక్షిణలు
అందరూ మొక్కు తీరిన తర్వాత వచ్చి వడి బియ్యం కూడా సమర్పించుకుంటున్నారు. ఎందుకంటే మన తెలంగాణ వాళ్ళము అమ్మవారికి పూజా పురస్కారాలు అంటే వడి బియ్యంతో మనం చేస్తామండి. అదేవిధంగా అందరూ కూడా వడి బియ్యమే నింపుతున్నారు. ఇక్కడ మేము వచ్చినప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు వడి బియ్యాలు తీసుకొని వచ్చారు. గుడి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసి అమ్మవారికి వడి బియ్యం సమర్పించుకున్నారు. విన్నారు కదా. ఇంకొంచెం పక్కకి వెళ్ళిన తర్వాత ఇక్కడ శివాలయం లాగా ఒక నిమిషాంబిక అమ్మవారి టెంపుల్, మంచి గుబురుగా ఉన్నటువంటి వేప చెట్టు కింద సర్పబంధాలు విగ్రహాలు ఉన్నాయండి. అందరూ అక్కడ వెళ్ళి పూజిస్తున్నారు. ఇక్కడ శివలింగం చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ దర్శించుకున్న తర్వాత సర్పబంధాల దగ్గరికి వెళ్ళానండి. అక్కడ కూడా చాలా బాగా ఉన్నాయి విగ్రహాలు. పైన చూడండి చెట్టు ఎంత గుబురుగా ఉందో, చాలా మంచిగా అలంకరించారండి. పసుపుతో కుంకుమలతో చాలా బాగా అలంకరించారు. సర్పబంధాలు, నాగదేవత. ఇక్కడ నాగదేవత సర్పబంధాల యొక్క దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా అక్కడ గుడి టెంపుల్ ఓపెన్ కాలేదండి, 2 o'clock open చేస్తారట. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత గుడికర్తలు, ఆలయకర్తలు ఉంటారు కదండి, వాళ్ళు బయటకు వచ్చి పిలిచారనమాట. ఎవరైనా 5 మెంబర్స్ లేడీస్ ఉంటారండి, లోపల కొంచెం సేవా కార్యక్రమాలు చేయొచ్చు, కొంచెం క్లీనింగ్కి అవసరపడతారండి అంటే సరే నేను వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళామండి. అందరం మంచిగా చీపుర్లు పట్టుకుని మొత్తం ఆలయాన్ని అంతా, అసలు అంతకుముందు ఆలయం నేను చూడలేదు, ఫస్ట్ టైం అలా వెళ్ళాను లోపలికి. వెళ్ళిన తర్వాత ఆలయం మొత్తం అంతా క్లీన్ చేసామండి. ఒక 10 మంది దాకా వచ్చారు లేడీస్. అందరం ఆలయం క్లీన్ చేసాము, మంచిగా నీట్గా దర్శనం చేసుకున్నాము. తర్వాత అక్కడ ఒక పెద్ద డబ్బాలో ఉన్నటువంటి పసుపు కుంకుమ అగరబత్తీలు ఇచ్చారు. వాటన్నింటిని సపరేట్ చేయమని చెప్పారు. వాటిని కూడా సపరేట్ చేసి పెట్టాము. తర్వాత అక్కడ నాగదేవత విగ్రహాలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టమన్నారు. ఆ కార్యక్రమం కూడా కలిసి చేసామండి, ఒక ఇద్దరు ముగ్గురము. ఈ విధంగా లోపల సేవ చేయడానికి నాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషిస్తున్నాను. అసలు వీడియో తీయద్దు కానీ నేను మెల్లగా వీడియో తీశాను, చేసిన పని చూపించాలని. ఈ విధంగా అగరబత్తులన్నీ సపరేట్ చేసాము, పసుపు కుంకుమలు సపరేట్గా చేసి పెట్టామండి. ఇలాంటి సేవ దొరుకుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. టైం వేస్ట్ అవుతుందని మా సార్ లోపల బయట కూర్చున్నప్పుడు అన్నారన్నమాట. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా దర్శనం చేసుకున్నాను.
శని ఆదివారాలు, వీకెండ్స్ టైంలో, పర్వదినాల టైంలో ఇక్కడ చాలామంది భక్తులు వస్తున్నారు. మిగిలిన వారాలలో వచ్చినట్లయితే ప్రశాంతమైనటువంటి దర్శనం మీకు లభిస్తుందండి. ఇంకా ప్రదర్శన చేసే వారికి కూడా వీలుగా ఉంటుంది.
తర్వాత భక్తుల రద్దీ పెరుగుతూ వచ్చింది. 2 o'clock గుడి ఓపెన్ చేస్తారని చెప్పాను కదా, ఆ విధంగా అందరూ వచ్చారు. ఈ విధంగా లోపల దర్శనం అయిపోయిందండి మాది. లోపల దర్శనం చేసుకున్న తర్వాత ప్రదక్షిణల కోసమని చీటి తీసుకున్నాము. ప్రదక్షిణలు కూడా స్టార్ట్ చేసాము. ఈ విధంగా గుడి చుట్టూ, అంటే బయట ఉన్న రోడ్డు పై నుండి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలన్నమాట.
అలా 16 మొదటిసారి వచ్చిన వాళ్ళు 16 ప్రదక్షిణలు చేయాలి. ఆ విధంగా మేము మొదటిసారి వెళ్ళాము కాబట్టి 16 ప్రదక్షిణలు చేశాము. ఇదేనండి ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభం దగ్గరే మనము ఏదైనా కోరికను ఒక్క నిమిషంలో కోరుకోవాలి. చూడండి, అలా కోరుకుంటున్నారు. కోరుకున్న తర్వాత మనము ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలన్నమాట. ఇది గుడి ఆలయం అండి. లోపల వైపు
ఆలయానికి ఎంట్రీ ఇటువైపు నుండేనండి, లోపలికి వెళ్ళాలి. ఇదే ధ్వజస్తంభం చెప్పాను కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. చాలామంది ధ్వజస్తంభం దగ్గర మొక్కుకున్న తర్వాత ఫస్ట్ ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. ప్రదక్షిణలు అయిన తర్వాత అమ్మవారిని దర్శించుకుంటారన్నమాట. అందరికీ ఎన్నో మొక్కులు ఉంటాయి కదండి, చదువు విషయంలో, విద్య, వివాహము, మంచి ఇల్లు కావాలని, ఇలాంటి ఎన్ని కోరికలు ఉన్నా సరే ఇక్కడ వచ్చి కోరుకోవచ్చు అన్నమాట. అంటే కొన్ని కొన్ని టెంపుల్స్లో సంతాన లక్ష్మి సంతానం ఇస్తారని, కొన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు వీసా ఇస్తారని, మన చిలుకూరు బాలాజీ టెంపుల్ లాగా. అలా కాకుండా ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే మన కోరికలు తీరుతాయండి. అది నిమిషం నుంచి ఒక 1 మినిట్ నుంచి 21 డేస్ లోపు ఎప్పుడైనా మన కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రగాఢ విశ్వాసం.
ఆలయ పరిసర ప్రాంతాలలో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఆలయాన్ని ఇంకా పెద్దగా చేస్తున్నారన్నమాట. భక్తుల రద్దీ చాలా పెరిగిపోయింది ఇక్కడ, కాబట్టి ఆలయం కూడా పెంచుతున్నారు, చాలా పెద్దగా అవుతుంది అని చెప్తున్నారన్నమాట అయ్యగారు. లోపల అమ్మవారి విగ్రహాన్ని అయితే నేను వీడియో తీయలేకపోయానండి. కొద్దిసేపు మేము సేవా కార్యక్రమం చేసినప్పుడు కొంచెం చిన్న వీడియో తీశాను తెలియకుండా. దాంట్లో అమ్మవారి విగ్రహం అయితే రాలేదు, పక్క ఉప ఆలయాల విగ్రహాలు అయితే తీశాను. ఈ విధంగా దర్శనం కంప్లీట్ చేసుకున్నామండి మేము. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుందండి. మొత్తం పసుపుతో మొత్తం అంతా రాసిన తర్వాత బొట్టు పెడితే ఎంత అందమైనటువంటి విగ్రహం అంటే చాలా అందమైన విగ్రహం అండి. అమ్మవారి పార్వతి అంశం అండి. ఇక్కడ అమ్మవారిని నిమిషాంబికా దేవి అని అంటారు, మీకు చెప్పాను ఇంతకుముందు. ఈ విధంగా మా దర్శనం కంప్లీట్ చేసుకున్నామండి. మేము 16 ప్రదక్షిణలు చేసేసరికి మాకు 1 అవర్ టైం తీసుకుందండి. లోపల చెప్పాను కదా, చిన్న వీడియో తీశానండి. ఈ విధంగా తీశానండి. అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. పక్కన బాబా సాయిబాబా టెంపుల్ ఉందండి. అంటే గుడి లోపలనే విగ్రహాలు ప్రతిష్ఠింప చేశారన్నమాట. దత్తాత్రేయ విగ్రహము, హనుమంతుని విగ్రహము, శివాలయం కూడా లోపలనే ఉందండి. శివాలయం అయితే ఓపెన్ చేయలేదు.
హనుమంతుని విగ్రహం అండి. ఇక్కడ దర్శించుకున్నాము. మా యొక్క దర్శనం కంప్లీట్ అయ్యింది. ఈ విధంగా ఆ శ్లోకం చదువుకుంటూ మేము 16 ప్రదక్షిణలు చేశాము. ఇంకా మేము లంచ్ చేసి రాలేదు కాబట్టి కొంచెం ఇక్కడే ఏమైనా తీసుకుందామని చలివేంద్రాలు ఉన్నాయి ఇక్కడ. కొంచెము రాగి సంకటి తీసుకున్నాము. బాగా చేశాడు, కొంచెం టేస్ట్ మంచిగా ఉందండి. షాపులు పెట్టారు ఇక్కడ చిన్న చిన్నవి. రాగి సంకటి, ఫ్రూట్ సలాడ్ అలాంటివి అమ్ముతున్నారన్నమాట. అలా తాగేసి కొద్దిసేపు కూర్చొని బయలుదేరాము. తర్వాత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మాకు ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ లాంటి టీ స్టాల్ కనబడింది. ఇక్కడ టీ అండి, నేను అసలు టీ తాగనని చెప్పాను, ఎందుకంటే ఇంతకుముందే మేము అవి తాగాం కదా. మా సారు బలవంతంగా టీ తీసుకొచ్చారన్నమాట, చాలా బాగుంటుందని. ఎంత బాగుంది టీ, ఫస్ట్ టైం నేను ఇంత మంచి టీ తాగాను. అంటే బ్లూ సీలో టీ తాగితే ఎలా ఉందో సేమ్ అదే టేస్ట్ అండి ఇక్కడ. ఈ టీ స్టాల్ పేరు అంటే హోటల్ పేరు సమృద్ధి అమృతతుల్య అనే హోటల్ అండి ఇది. ఓన్లీ టీ అండ్ బిస్కెట్స్ అలాంటివి స్నాక్స్ అనే అమ్ముతున్నారు. పఫ్స్ అలాంటి బేకరీ ఐటమ్స్ అమ్ముతున్నారు ఇక్కడ. చాలామంది వచ్చి తాగుతున్నారన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది టీ నాకు. ఇంత మంచి టీ ఎప్పుడు తాగలేదేమో బ్లూ సీలో తప్ప. బ్లూ సీ అంటే సికింద్రాబాద్లో ఉంటుంది అండి ఫేమస్ టీ అది. తర్వాత టీ తాగి మేము అక్కడ నుంచి బయలుదేరామండి. ఈ రోడ్ చాలా ప్రశాంతంగా అనిపించింది, అందుకే కొంచెం వీడియో తీశాను. చల్లగా వర్షం పడుతుంటే బైక్ పైన స్పీడ్గా వెళ్తుంటే ఆనందమే వేరు కదండి. చాలా మంచి వెదర్ అన్నమాట ఈరోజు, చాలా కూల్ వెదరు. వర్షం వస్తుంది సన్నగా, చినుకులు పడుతున్నాయి. ఇలా వెళ్ళిపోయాము. ఈ విధంగా మా దర్శనం కంప్లీట్ అయింది ఈ రోజుది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. లైక్ చేయండి. Thanks అండి. బాయ్.